హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. ఫ్రెండ్స్, పంటు దాటి మరి ఈ బుద్ధుడి విగ్రహం ఉన్నటువంటి ఈ ద్వీపం దగ్గరికి చేరుకున్నాక మనమంతా ఒక్కసారి మరి ఆ బుద్ధుడి అందాలకి, ఆ చుట్టుపక్కల మరి సాగరం మధ్యలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఏకశిలా శిల్పానికి ఫిదా అయిపోతాం. అయితే ఈ రోజున ఇంతటి అద్భుతమైనటువంటి బుద్ధుని యొక్క విగ్రహం ఇక్కడ ఉందంటే దాని వెనకాల చాలా పెద్ద చరిత్ర ఉంది. సాధారణంగా మనకి హైదరాబాద్ అనగానే గుర్తుకు వచ్చేది చార్మినార్, ఆ తర్వాత హుస్సేన్ సాగర్లోని బుద్ధుడి విగ్రహం. ట్యాంక్ బండ్ పక్కన ఉన్న హుస్సేన్ సాగర్లో జిబ్రాల్టర్ రాక్ అనబడే రాతి పైన ఈ పెద్ద బుద్ధ విగ్రహాన్ని అమర్చారు. ఒకే రాతిలో మలచబడిన ఈ విగ్రహం 17.5 మీటర్లు అంటే 58 అడుగులు ఎత్తు ఉండి 350 టన్నుల బరువు ఉంటుంది. ఈ విగ్రహాన్ని అప్పటి ముఖ్యమంత్రి అన్న సీనియర్ ఎన్టీఆర్ చొరవతో ఏర్పాటు చేశారని మాత్రమే చాలామందికి తెలుసు. అసలు దీని నిర్మాణం వెనుక కారణం ఏంటి? విగ్రహం ఏర్పాటు సమయంలో ఎందుకు మునిగిపోయింది? బయటికి ఎలాగ తీశారు అనే అంశాలపై చాలామందికి అవగాహన లేదు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. 1983లో సీఎం అయ్యాక సీనియర్ ఎన్టీఆర్ అంటే నందమూరి తారక రామారావు గారు పలుమార్లు అమెరికా వెళ్ళి వచ్చారు. అనేక విషయాల మీద వెళ్ళొస్తూ ఉండేవారు. అక్కడ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని చూశారు ఆయన. అమెరికా అంటే వైట్ హౌస్తో పాటు స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూడా ఠక్కున గుర్తుకొస్తుంది అందరికీ. అంత సుందరంగా ఉంటుంది ఆ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ. అలానే మన రాష్ట్రంలో కూడా, మన దగ్గర కూడా, మన దేశంలో కూడా ఒక ఐకానిక్ స్టాట్యూ ఉండాలని రామారావు గారు భావించారు. ఈ క్రమంలోనే అందరితోటి చర్చలు జరిపి సత్యాన్వేషి, శాంతికి మారుపేరైన బుద్ధుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. హైదరాబాదుకు 60 కిలోమీటర్ల దూరంలోని ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లా సమీపంలోని రామగిరి భువనగిరి గుట్టలోని రాతితో ఎస్ఎం గణపతి శిల్పి ఆధ్వర్యంలో 40 మంది శిల్పులు 2 సంవత్సరాలు శ్రమించి ఈ శిల్పాన్ని మలిచారు. ఈ శిల్పాన్ని 192 చక్రాలు గల వాహనంపై hussain sagar వద్ద తీసుకొచ్చారు. అంతవరకు బాగానుంది. దేశంలో అత్యంత పెద్దదైన ఈ బుద్ధుడి ఏకశిలా విగ్రహం కోసం టీడీపీ సర్కార్ అప్పట్లో దాదాపు 5.5 కోట్లు వెచ్చించింది. ఈ విగ్రహాన్ని మొదట 1990 మార్చి 10న ప్రతిష్ఠించే ప్రయత్నం చేయగా అది ఫలించలేదు. హుస్సేన్ సాగర్లో 91 మీటర్లు తరలించిన తర్వాత విగ్రహం అదుపు తప్పి నీటిలో మునిగిపోయింది. ఈ దుర్ఘటనలో 10 మంది కూలీలు కూడా మరణించారు. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వాషింగ్టన్ పోస్ట్ లాంటి పత్రికలు కూడా ఎన్టీఆర్ని విమర్శిస్తూ కథనాలు రాశాయి.
ఎన్టీఆర్ డబ్బు వృధా చేస్తున్నారని, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి పోటీ చేసే ప్రయత్నం విఫలమైందని అమెరికా పత్రికలు అప్పట్లో వార్తలు రాశాయి. అప్పటి నుంచి ఆ విగ్రహాన్ని వెలికి తీసేందుకు వివిధ ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. చివరికి కాంగ్రెస్ హయాంలో 1992 నవంబర్లో ప్రత్యేక క్రేన్లు, నేవీ హెలికాప్టర్ల సాయంతో విగ్రహాన్ని బయటకు తీశారు. 1992 డిసెంబర్ 1న ఎట్టకేలకు దీన్ని ప్రతిష్ఠించారు. మళ్ళీ ఎన్టీ రామారావు గారు సీఎం అయ్యాక మరి ఈ సుందరీకరణ చేపట్టి ఇదిగో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ అద్భుతమైన రీతిలో ఈ ద్వీపాన్ని hussain sagar మధ్యలో అమర్చారు. మరి ప్రతిరోజు అనేక మంది యాత్రికులు, స్థానికులు కూడా ఇక్కడికి వచ్చి బుద్ధుణ్ణి దర్శించి వెళ్తూ ఉంటారు, ఎంతో ఆనందం పడుతూ ఉంటారు. ఆ విధంగా మరి బుద్ధుడిని దర్శించుకున్న తర్వాత 10 నిమిషాలు పావుగంట టైం ఇచ్చారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరి మా అదే పడవ మీద మమ్మల్ని తిరిగి ప్రయాణం చేయించారనమాట. అతను విధులు వేసి గార్డు వచ్చేయండి వచ్చేయండి టైం అయిపోయిందంటూ. గతంలో అయితే నాకు ఎంతసేపు అయినా ఉంచేవారు, అదే బోటు కాకుండా వేరే బోటు ఎక్కేవాళ్ళం. కానీ మరి ఎందుకు మారింది రూల్, ఇప్పుడు అదే బోటు మీద మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతుందన్నమాట. చూడండి ఎంత అందంగా మరి ఆ బుద్ధుడు మనకి కనపడుతున్న 58 అడుగుల యొక్క మరి బౌద్ధ రూపం. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, అప్పుడు ముఖ్యమంత్రి సీనియర్ ఎన్టీ రామారావు గారు ఒక నటుడిగానే కాకుండా చక్కని దార్శనికత్వంతో, ముందు చూపుతోటి మన భారతదేశానికి, అందున మన ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చే విధంగా మరి ఒక చక్కని రూపకల్పన చేశారు. ఈ బుద్ధ యొక్క విగ్రహం ఇక్కడ స్థాపించి, అదిగో స్పీడ్ బోట్ వస్తుంది చూసారా దూరంగా, అది ట్యాంక్ బండు. మరి తిరుగు ప్రయాణంలో ఈ ఇదిగో దూరంగా మనకి తెలంగాణ సచివాలయం ఒక ఎపిసోడ్లో మీకు చూపడం జరిగింది. తెలంగాణ సచివాలయం కొత్తగా కట్టారు. ఇదంతా కూడా ఈ ట్యాంక్ బండు, ఈ లుంబిని పార్కు, hussain sagar ఈ పరిసరాల్లోనే చాలా ఉన్నాయి మనం చూడవలసినవి అనమాట. మరి అదిగో దూరంగా పచ్చగా పడవ కనపడుతుంది కదా, అదే తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం. అది దాన్ని మీకు వేరొక ఎపిసోడ్లో మీకు చూపిస్తాను. అది ఎంత దూరంగా ఉన్నా కనపడుతుంది. ఇదిగో మా యొక్క బోటు ఎక్కడ బయలుదేరిందో తిరిగి అక్కడికి చేరుకుంటుంది. ఈలోగా మా యొక్క బోటు రీచ్ అవడం చూసి మరొక బోటు అక్కడికి, అదిగో పై లెఫ్ట్ సైడ్ చూసారు కదా, మరొక బోటు అక్కడికి వెళ్తుంది. మీకు ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి 4 రకాల బోటుల్లోనూ కేవలం ఈ మెకనైజ్డ్ బోటు, ఈ బోటు మాత్రమే బుద్ధుడి దగ్గర ఆగుతుంది. మిగిలినటువంటి ఏ బోటు కూడా స్పీడ్ బోటు కానీ, సూపర్ డెలక్స్ బోటు కానీ, మరి క్రూయిజర్ కానీ, ఖైరునిసా క్రూయిజర్ కానీ ఏది కూడా అక్కడ ఆగదనమాట. ఆ తర్వాత నేను పంటు దిగి ఇదిగో మిగిలిన ప్రదేశాలు చూడటానికి బయలుదేరాను. లెఫ్ట్ సైడ్ చాలా చక్కని పార్కు నాకు కనపడింది అనమాట. చాలా లొకేషన్ అంతా చాలా బ్యూటిఫుల్. ఒక పక్కనే hussain sagar ఒడ్డు, మరొక ప్రక్కన ఇదిగో పార్కు. ఇక్కడ లేజర్ షో. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ ఈవెంట్ చూడవలసింది లేజర్ షో. ఈ లేజర్ షో అదిగో వెనకాల ఫౌంటైన్ ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ లేజర్ షో రోజు రాత్రులు మాత్రమే 2 షోలు, 7:15కి 8:15కి మాత్రమే 2 షోలు ఉంటాయి. చాలా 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 అంటే చాలా నాకు ఆనందం వేసింది ఆ లేజర్ షో చూసి. తప్పకుండా మరి హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు, ముఖ్యంగా ఈ లుంబిని పార్క్ వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని సాయంకాలం అట్లా వెళ్తే మరి ఇది కూడా లేజర్ షో కూడా కవర్ చేయొచ్చు అనమాట. ఈ లేజర్ షో టికెట్ 5 సంవత్సరాల లోపు వాళ్ళకి టికెట్ లేదు, 5 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి 80 రూపాయలు అనమాట. 5 సంవత్సరాల పిల్లలకి మాత్రం, లోపు పిల్లలకి మాత్రం లేదు టికెట్. పిల్లలకి 50 రూపాయలు మామూలే. ఈ కొద్ది ఇదంతా ఇప్పుడు ఖాళీగా ఉంది, కానీ నైట్ షో టైంలో అయితే, ముఖ్యంగా వీకెండ్స్ అయితే అసలు ఇసుక వేస్తే రాలనంత జనం అనమాట. ఇది ఈ విధంగా మరి బిల్డింగ్ ఇక్కడ గేట్ వేసింది కదా, సాయంకాలం 6 గంటలకి తీస్తారనమాట. గేట్ లోపలకు వెళ్ళినట్లయితే ఇది ఈ విధంగా మనకి కనపడుతుందన్నమాట. ఇది ఒక స్టెప్ బై స్టెప్ ఇదిగో ఈ విధంగా స్టెప్స్ ఉంటాయన్నమాట. అన్నీ కూడా కుర్చీలు వేసి పర్మనెంట్ సెటప్ ఇదంతా కూడాను. ఈ పర్మనెంట్ సెటప్ అదిగో ఎదురు కనపడుతుంది చూసారా, అక్కడే ఇదిగో నైట్ ఈ విధంగా షో ఉంటుందన్నమాట. ఆ లేజర్ కిరణాలతోటి ఇండియా మ్యాప్, అలాగే ఆ తెలంగాణ రాష్ట్ర మ్యాప్, ఇంకా చాలా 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 ఆశ్చర్యస్తుంది అనమాట నాకు ఆ షో చేసి. మీకు అన్నీ చూపించలేకపోతున్నాను అనమాట. ఇది తప్పకుండా మరి చూడవలసినటువంటి లేజర్ షో అయితే మాత్రం ఇది. ఇదిగో అటు ఇటు ఉన్నాయి కదా అవి, అక్కడ స్పీకర్స్ అవి, వెనకాలేమో ఆ షెడ్ల కింద కనపడే దాంట్లో ప్రొజెక్టర్స్ ఉన్నాయన్నమాట. ఇది లుంబిని పార్కు గురించి. ఆ తర్వాత నా యొక్క తిరుగు ప్రయాణం అయింది. ఇక్కడ నన్ను బాగా ఆకట్టుకుంది మొత్తం సాగరం పార్కు అంతా ఎక్సలెంట్. తర్వాత తిరుగు ప్రయాణంలో కూడా మరి ఇక్కడ నిర్వాహకులు కార్పొరేషన్ వారు ఎంత శ్రద్ధ తీసుకున్నారో చూడండి. ఎంత చూడముచ్చటగా, ఎంత ఆహ్లాదంగా, ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే ఈ దృశ్యం చూసి మనకి సైనికులు బారులు తీరినట్టు మనకి సెండ్ ఆఫ్ చెప్తున్నట్టుగా ఈ చెట్లు అయ్యి ఉండి ఫెన్సింగ్ కట్టి అందులో వైట్ పెయింట్ వేసారేమో, చాలా అందంగా అనిపించింది నాకు. అది మరుపులేని మరువురాని ప్రదేశం ఈ లుంబిని పార్క్.
and Hussain Sagar. అందుగురించి అంత స్ట్రెస్ చేస్తున్నాను. తప్పకుండా మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు చూడండి. చూడండి, ఈ నడుస్తుంటే కూడా మనకి రైట్ సైడ్ని ఆ సాగరం దృశ్యాలు అవి కూడా మరి ఎంతో మనోల్లాసంగా ఆహ్లాదకరంగా. సాయంకాలం 5 అయిపోయింది నేను అన్నీ చూసేటప్పటికి, ఇంటికి రిటర్న్ అయ్యేటప్పటికి అంత అద్భుతంగా ఉన్నది ఈ ప్రదేశం. మరి ఈ నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మరి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని, మన Blissful Retirement ఛానల్ని అత్యున్నత స్థాయిలో ఉంచవలసిందిగా కోరుతూ మరి ప్రస్తుతానికి tata, bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.